పోలవరం ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు ప్రచురించి ప్రచారం చేసిన పాదం మూర్తి నాయుడు అరెస్ట్. ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై అసత్యాలు ప్రచురించిన వ్యక్తిపై చర్యలు తీసుకున్న పోలీసులకి జన సైనికులు అభినందనలు. చట్టం యొక్క పనితీరును హర్షిస్తూ జీలుగుమిల్లి ప్రధాన రహదారిపై ఆనందం వ్యక్తం చేసిన జన సైనికులు.
దారుణమైన విషయం అంటే 100 కోట్లు అంటే కనీసం సంవత్సరానికి 3,600 కోట్లు. 3,600 కోట్లు అంటే మనకి పోలవరం ప్రాజెక్టు కూడా, అమరావతి కూడా మనం డబ్బులు ఇవ్వచ్చు మన ఎమ్మెల్యే. అర్థమైందా? ఇలాంటి అవినీతి తప్పుడు ఆరోపణలు చేసిన రామ్మూర్తి నాయుడిని మన ఎమ్మెల్యే గారే కాకుండా జిల్లాలో చాలామంది ఎమ్మెల్యేల మీద, అధికారుల మీద బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇతను చేసే కార్యక్రమాన్ని ఇవాళ పోలీసు వారు తెరదించినందుకు ఎమ్మెల్యే గారి పేరు మళ్ళీ ప్రజల్లో మారుమోగేలాగా తెలియాలని చెప్పి ఇవాళ స్వచ్ఛందంగా ప్రజలందరూ తరలి వచ్చి రోడ్డెక్కి ఇవాళ అతను కనుక జీలుగుమిల్లి స్టేషన్కి వస్తారేమో, అతన్ని ఏమైనా సరే నిర్బంధిద్దామనే ఉద్దేశంతో కూడా వీళ్ళందరూ రావడం జరిగింది. పోలీసు వారు మాకు ఆదేశాల మేరకు పోలీస్ శాఖ మీద గౌరవం ఉండి మేమందరం అతని మీద ఏ రకమైన చర్య లేకుండా ఎమ్మెల్యే గారికి గౌరవం వచ్చేలాగా చేసే కార్యక్రమానికి మేమందరం ముందున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున పోలవరం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మిగిలిన మండల నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో దీని గురించి మాట్లాడాల్సిన కోరుతూ సెలవు.
మిల్లో జరుగుతున్న ఇటు నిరసన కార్యక్రమం ఈ రోజున ఎంసీ మీడియా మిథును చక్రవర్తి అనే వ్యక్తి కానీ
కుకునూరు మండలం దాదాపు 6 నెలల నుంచి శ్రీ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారిపై అనేక అసత్య ఆరోపణలు ఎదురవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే తాను కేవలం ఏంటంటే ఇందులో గిరిజన ఎమ్మెల్యే అవటం, చిన్న చూపు చూడటం, కొంతమంది ప్రత్యర్థులు వారవలేక బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తూ ఇలాంటి అసత్య ప్రచారాలు మీడియాపై కథలు అల్లుకుంటూ ఆయన వ్యక్తిగత జీవితం పైన, ఈ రాజకీయ జీవితం పైన విష ప్రచారం చేయడంలో ముందుంటున్నారు. ఇదే 6 నెలల నుంచి కూడా మేము జన సైనికులుగా వెయిట్ చేస్తున్నాం. దీన్ని ఖండించాలి, ఈ బహిరంగ ప్రదేశాల్లో మేము రావాలి, ఇలాంటి అసత్య ప్రచారాలను మీడియాను తిప్పికొట్టాలి. మీడియా వారు ప్రభుత్వానికి, ప్రజలకి, అధికారులకు మధ్యగా వారధిగా ఉండు మీడియా హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మేము స్వేచ్ఛగా అనుభవించాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఒక సూచనతో ఉండటం వల్ల ఎటువంటి మీడియాలో ఉన్న వ్యక్తి మీడియా ముసుగులతో వేసుకోవడం వల్ల ఒక్క మాట కూడా అనలేకపోయాం. ఈ రోజు ఎమ్మెల్యే గారు చెప్పిన మీరు ఓపికతో ఉండండి, సహనం ఉండండి, చట్టపరంగానే మనం ఎదుర్కొందాం, చట్టపరంగానే మనం సాధిద్దాం, ఆయనపై శిక్ష పడుతుంది, మీరు ఓపికతో ఉండమన్న మాటతో కేవలం మేము ఈ రోజు బయటకు వచ్చాం. అదేవిధంగా ఈ రోజులో ఆయన చట్టపరంగా శిక్ష కూడా ఖరారైంది. ప్రస్తుతం రిమాండ్లో కూడా ఉండు. ఇదే చిర్రి బాలరాజు లాంటివి వ్యక్తి, నీతి నిజాయితీ గల వ్యక్తులపై విష ప్రచారం జరిగితే ఎటువంటి మీడియా వారైనా లేదా ప్రత్యర్థి వారైనా ఇంకో పార్టీ వారికైనా ఇదే గతి పడుతుంది. అందుకనే వ్యక్తిగత స్వార్థాలపై అభివృద్ధి పదంలో ముందుండి నడిపించే యువ నాయకుడు దమ్మున్న చిర్రి బాలరాజు గారి వెనకాల పరిగెత్తకూడదు, ఆయనతో పాటు నడవాలి. బాలరాజు గారు సైలెంట్ గా ఉన్నారంటే కారణం దానికి మీరు ఒక అడుగు దూరంగానే ఉండండి. ఆయన పరీక్షించాలి, ఆయన సహనం చూడాలని మీరు కోరుకోవద్దని ఇందు మూలకంగా అన్ని పార్టీల వ్యక్తులు కానీ మీడియా వ్యక్తులు కానీ చెడు ఉద్దేశంతో చేసే వ్యక్తులకు నేను ఇందు మూలంగా బహిరంగంగా జన సైనికుల సమక్షంలో మీడియా వారికి నేను తెలియజేస్తున్నాను. జై జనసేన! చిర్రి బాలరాజు గారి నాయకత్వం! చిర్రి బాలరాజు గారి నాయకత్వం! జై జనసేన!
ఈ పేపర్ ద్వారా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారి మీద అంటే ఆరోపణలు ఆయన వ్యక్తిత్వ పరిస్థితి కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు మనోభావాలు దెబ్బతీస్తూ న్యూస్లు రాయడం, వరుసగా రాయడం జరిగింది. దీని వెనకాల ఉన్న నేపథ్యం ఏంటంటే, అతనికి పోలవరం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి అయితే కనపడలేదు, కానీ అతను ఎమ్మెల్యే బాలరాజు గారి దగ్గర నుంచి ఏదో డబ్బులు ఆశించి కొంతమంది మధ్యవర్తుల ద్వారా అతను ఏదో కొంత డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయం మీద ఎమ్మెల్యే గారు ఎటువంటి తప్పు చేయనప్పుడు మనం డబ్బులు ఎందుకు కావాలన్న కోణంలో అతని ఆ రిక్వెస్ట్ని కానీ అతని అభ్యర్థన కానీ ఇతను పట్టించుకోలేదు. దాని మీద అతను ఏంటంటే, నాకు ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, లేకపోతే ఈ పేపర్ ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేని ఉద్దేశంతో ఆ న్యూస్లు రాయడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే గారు కానీ పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మూకుమ్మడిగా జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో గత 4 నెలల క్రితం కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలవరం డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐలు అందరూ కలిపి ఎంక్వైరీ చేసి అతను చేసిన ఆరోపణలు నిజం లేదని తేల్చి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము అందరం కూటమి పార్టీ నాయకుల తరఫున పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సంఘటన ఇవాళ ఏదైతే అతను నకిలీ విలేకరిని, అంటే విలేకరు అంటే వృత్తిని అడ్డు పెట్టుకుని నాయకుల్ని, కార్యకర్తలను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇతర ఎలాంటి విలేకరులందరికీ కూడా ఇది చెప్పబెట్టని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ అంటేనే నీతి నిజాయితీలకి మారుపేరు. అలాంటి పార్టీలో గెలిచిన ఒక యువ నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి విలేకరుల్ని చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి దీని మీద మేము ఈ సందర్భంగా ఏంటంటే పోలీస్ శాఖ వారికి కానీ అందరికీ కూడా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కూడా మేము తెలియజేయండి ఎందుకంటే ఇలాంటి ఆరోపణలు అభివృద్ధిలో వెళ్తున్నప్పుడు ఇలాంటి ఆరోపణలు వస్తాం సహజం, దాన్ని ఎవరూ పట్టించుకోవద్దని, ఇలాంటివి ఏమైనా మీ దృష్టికి వస్తే మనం ఖండించాల్సిన, రానున్న రోజుల్లో మనం ప్రెస్ మీట్లు పెట్టి ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.